Hello, welcome back to my channel, Spoken English or English Communication Skills by PSN Prasad. మనం లాస్ట్ క్లాస్లో పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ గురించి నేర్చుకున్నాం. అంటే when there are two past actions, the first one should be expressed in the past perfect tense. అంటే గతంలో జరిగినటువంటి రెండు యాక్షన్స్ ఉన్నప్పుడు మొదటి దాన్ని we have to use it in the past perfect tense. మరి ఈ రోజు క్లాస్ తోటి we are going to learn about past perfect continuous tense. Past perfect continuous tense అనేది ఎప్పుడు ఉపయోగిస్తాం అనేది మనం ఈ క్లాస్లో నేర్చుకుందాం. అలాగే ఎగ్జాంపుల్స్ తోటి మీకు I'm here to explain to you in a detailed manner, in a detailed and simple manner. Okay, so I hope you are all ready. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే కనుక, so kindly go ahead and subscribe to my channel. And in case you like it, kindly don't forget to share to your friends and relatives who want to improve their English communication skills. Okay, so without further delay, let's proceed to the topic, that is past perfect continuous tense. So past perfect continuous tense, you can see here. Past perfect continuous tense shows that an action started in the past, continued for some time, and ended before another past action. అంటే ఇది మనకి సింపుల్గా చెప్పాలి అంటే గతంలో ఒక యాక్షన్ స్టార్ట్ అయ్యి, ఒక వర్క్ స్టార్ట్ అయింది, వర్క్ ఆర్ యాక్షన్ స్టార్ట్ అయ్యి అది అలాగే గతంలోనే కొంత సమయం కంటిన్యూ అయి ఉంటే, so that should be expressed in past perfect continuous tense. Okay, అంటే మనం గతంలో ఒక యాక్షన్ స్టార్ట్ చేసాం, అది కొంతకాలం పాస్ట్లో చాలా కాలం నడిచింది, ఓకే, కంటిన్యూ అయింది. సో అలాంటి సందర్భంలో పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ని మనం ఉపయోగిస్తాం, రైట్? అంటే ఇది జనరల్గా యాక్షన్ స్టార్ట్ అయ్యి వేరే ఇంకొక యాక్షన్కి ముందు ఎండ్ అయింది అనే ఉద్దేశంతో కూడా ఉపయోగిస్తూ ఉంటాం. Anyway, with examples you can understand still better. దీని స్ట్రక్చరల్ పాయింట్ ఆఫ్ వచ్చేస్తే ముందు సబ్జెక్ట్ ప్లస్ మనకి ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ రెండు ఉంటే హ్యాడ్ బీన్ అనేది వస్తుంది. Had, have been or had been అనేది ఉపయోగిస్తూ ఉంటాం పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ వచ్చినప్పుడు.
ఇక్కడ Past Perfect Continuous Tense కాబట్టి హ్యాడ్ బీన్ అనేటటువంటిది ఉపయోగిస్తుంది. అలాగే కంటిన్యూస్ టెన్స్ అనేటటువంటిది ఎప్పుడు వచ్చినా సరే వర్బ్కి మనం ఇంగ్ ఫామ్ చేర్చాలి. And then the rest of the sentence is as usual. Okay, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి. She had been reading for 2 hours before dinner. అంటే డిన్నర్కి ముందు she had been reading for 2 hours, ఒక 2 అవర్స్ పాటు చదివింది. ఓకే, అంటే ఏంటి, డిన్నర్కి ముందు ఒక 2 అవర్స్ క్రితమే తను స్టార్ట్ చేసింది రీడింగ్ అనేది. ఎప్పుడు ఆపింది? 2 అవర్స్ తర్వాత, just before the dinner she stopped. Okay, and it continued for some time though it was started some time back. అంటే గత ఒక యాక్షన్ ఎప్పుడు సమ్ టైమ్ కొంత టైం క్రితం స్టార్ట్ అయింది, కొంతసేపు కంటిన్యూ అయింది. Okay, so such actions are to be in the past perfect continuous tense. So she had been reading for 2 hours before dinner. Let us see some more examples. You can see over here, she had been teaching. Okay, she had been teaching for 10 years before she moved to London. అంటే ఒక ఆవిడ లండన్కి వెళ్ళబోయే ముందు ఒక 10 ఇయర్స్ పాటు టీచింగ్ కంటిన్యూ చేస్తూ ఉంది. అంటే లండన్కి వెళ్ళటానికి ముందు 10 ఇయర్స్ క్రితమే తన వర్క్ స్టార్ట్ చేసింది. Okay, and then it continued for nearly 10 years, right? So ఎలాంటి యాక్షన్స్ చెప్పేటప్పుడు we go for past perfect continuous tense. So it's very easy to use. దీని స్ట్రక్చర్ కూడా చాలా సింపుల్. మనకి సబ్జెక్ట్ ఏది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ హ్యాడ్ బీన్ అనేటటువంటిది కామన్, ప్లస్ వర్బ్కి ఇంగ్ ఫామ్ చేర్చాలి. She had been teaching for 10 years before she moved to London. ఇక్కడ వేరే ఎగ్జాంపుల్ చూడండి. We had been waiting for the bus for half an hour before it arrived. మనం ఏంటి బస్ ఇంత లేట్ అయింది, మీరు ఇంత లేట్గా ఎందుకు వచ్చారంటే, నేను బస్సు కోసం హాఫ్ అన్ అవర్ అంతకుముందు బస్సు రావటానికి ముందు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను అనేటటువంటి సందర్భంలో ఇలాంటిది ఉపయోగిస్తాం అనమాట. అంటే I had been waiting for half an hour before the bus or the train arrived. Right? And see the third example. We had been living in that village for 5 years before he got married. He had been living in that village. అతను ఆ విలేజ్లో ఉంటున్నాడు for 5 years, 5 years నుంచి. Before he got married అంటే అతను మ్యారేజ్కి ముందు 5 ఇయర్స్ నుంచి ఆ గ్రామంలో ఉంటున్నాడు అని అర్థం అనమాట. They had been studying all night before the exam began. Okay, so they have been studying whole night before the exam started.
I had been working at the shop since morning before my boss came in. So ఇక్కడ నేను ఆ షాప్లో I had been working in the shop since morning, morning నుంచి ఆ షాప్లో పని చేస్తూ ఉన్నాను. ఎప్పటి వరకు? Until my boss came in. మా బాస్ వచ్చేంత వరకు, మా మేనేజర్ వచ్చేంత వరకు నేను ఆ షాప్లో మార్నింగ్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నాను. సో ఈ రకంగా మనం ఒక పాస్ట్, ఒక గతంలో స్టార్ట్ చేయబడినటువంటి ఒక యాక్షన్ కొంతకాలం కంటిన్యూ అయి ఆగిపోయి ఉంటే అలాంటి వాటి కోసం Past Perfect Continuous Tense ఉపయోగిస్తాం. Okay, it's very simple. The structure is also very simple as I told you. Just had been అని మనం సబ్జెక్ట్ తర్వాత హ్యాడ్ బీన్ నోట్ చేసి ఆ తర్వాత జస్ట్ వర్బ్ ఏది ఉంటే అది దానికి ఇంగ్ ఫామ్ చేర్చాలి. For example, here it is live, so living. ఇక్కడ wait is the verb, so waiting. Continuous tense ఉంది కాబట్టి వర్బ్కి ఆటోమేటిక్గా ఇంగ్ ఫామ్ అనేది వస్తుంది. సో ఒకవేళ అంటే మనం ఇక్కడ ఈ 5 సెంటెన్సెస్ కూడా, ఈ ఎగ్జాంపుల్స్ అన్ని కూడా యాక్షన్స్ని మనం పాజిటివ్లో చెప్పాం, అంటే they have been happening అని. కానీ అలా జరగలేదు అని చెప్పడానికి ఏం చెప్పాలి? అది కూడా చాలా సింపుల్. మనం నాట్ అనేటటువంటి ఒక వర్డ్ని యాడ్ చేస్తే సరిపోతుంది. చూడండి, మనకి జరిగింది అని చెప్పడానికి she had been teaching for 10 years అని చెప్పాం. ఇక్కడ హ్యాడ్కి బీన్కి మధ్యలో we need to add not. Okay, she had not been teaching for 10 years before she moved to London. ఆవిడేం 10 years పాటు వర్క్ చేయలేదు, 10 years పాటు టీచ్ చేసినట్టు లేదు లండన్ వెళ్ళిపోయే ముందు అని చెప్పాలనుకోండి, then we go for this. Same, we had not been waiting for the bus for half an hour before it arrived. మేము హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేయలేదు బస్ కోసం అని. And he had not been living for in that village for 5 years before he got married. అతను 5 years ఉన్నట్టు లేడు అని చెప్పటం అనమాట, ఉండలేదు, రైట్? అలాగే they had been studying అని మనం పాజిటివ్ స్టేట్మెంట్లో నేర్చుకున్నాం. ఇక్కడ వచ్చేసి they had not been studying. Okay, అలాగే I had been working అనేది అసర్టివ్ లేదా పాజిటివ్ సెంటెన్స్లో నేర్చుకున్నాం. మనకి ఇక్కడ వచ్చేసి I had not been working. So we go for not. We add not between had and been.
So this is how we put it in the negative form. All right. So let me repeat once again before we proceed to the small exercise. మనం ఈ Past Perfect Continuous Tense అనేటటువంటిది అది స్ట్రక్చర్ రూపంలో ఎలా చెప్తామంటే ముందు సబ్జెక్ట్, ఆ తర్వాత had been plus verb with ing form. So now see here some practice questions. You yourself can do it. She in the garden for 2 hours before it started to rain. వర్షం రాబోయే ముందు తను ఒక 2 అవర్స్ గార్డెన్లో వర్క్ చేసింది. Okay, so how we say this? She had been working in the garden for 2 hours before it started to rain. Okay, అంటే ఒకవేళ వర్షం కురిసి ఉండకపోతే ఇంకా కంటిన్యూ చేసి ఉండేది, అది కూడా అయి ఉండొచ్చు. So she had been working in the garden for 2 hours before it started to rain. Okay, so here we go for she had been working. Right? She had been working in the garden for 2 hours before it started to rain. So look at the second one. They play cricket since morning before lunch was served. Lunch provide చేసేదాకా వాళ్ళు ఆడుతూనే ఉన్నారు cricket. So here how do we say? Just think of it. Yes, they had been playing. Okay, so here we need to go for they had been playing. Okay, and look at the third one. ఇది ఇక్కడ నెగటివ్ సెంటెన్స్ అనమాట, not sleep. So మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగానే ఇది నెగటివ్ సెంటెన్స్ కాబట్టి అంటే వర్క్ జరగలేదని చెప్తాం. I had not been sleeping well for a week before the holidays began. అసలు హాలిడేస్కి ముందు నేను సుమారు ఒక 1 వీక్ పాటు సరిగా నిద్రపోలేదు అని చెప్తాం. Then in the here the next one, he drive the car for hours before he reached home. కొన్ని గంటల పాటు ప్రయాణం చేసి ఇంటికి వచ్చాడు. So here also he had been driving the car for hours before he reached home. Then again not talk. So this is again in the negative form. So here, so you can think of the answer. We had not been talking to each other for days before the teacher made us friends again. మేమిద్దరం ఒకరితో ఒకరు అప్పటికి చాలా రోజుల నుంచి మాట్లాడుకోవటం లేదు. ఎప్పటి వరకు? మా టీచర్ మా ఇద్దరిని ఫ్రెండ్స్గా కలిపినంత వరకు, కలిపేంత వరకు కూడా. సో ఈ రకంగా we go for past perfect continuous tense. Okay, అంటే గతంలో ఒక యాక్షన్ స్టార్ట్ కాబడి అది చాలా కాలం కొనసాగి ఉండి ఉంటే దానిని we use it in the past perfect continuous tense, right? So with this I would like to conclude this session. ఇంకా మీలో ఎవరైనా సరే who are really interested to learn English grammar and I mean along with English communication skills, this is one of the best channels. I suggest you can go for it, but you should start watching from the class 1. ఇక్కడ ఎప్పటికీ నేను nearly I have posted 32 lessons. So ఇప్పటికి 32 వీడియో లెసన్స్ పోస్ట్ చేశాను. ఇలా నేర్చుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళు you start seeing from the day one as and when you find time, at least once in a week. మీరు ఒకసారి వీక్లో ఒక్కసారి ఒక you need to spend for 10 to 15 minutes or nearly half an hour and keep it in practice. Okay, then definitely you will find improvement with every class, right? Okay, thank you, and I will join you in the next class. See you.